జనవరి ముప్పైవ తేదీన విజయవాడ ధర్నా చౌక్లో నిర్వహించనున్న నిరుద్యోగ రణభేరి కొలువు కోసం కొట్లాడదాం రండి అనే భారీ ధర్నా కార్యక్రమాన్ని నిరుద్యోగ యువతకు తీసుకువెళ్లే ఉద్దేశంతో తిరుపతి జిల్లా సమితి ఆధ్వర్యంలో సిపిఐ జిల్లా కార్యాలయంలో వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఏఐవైఎఫ్ రాష్ట్ర ఆర్గనైజేషన్ కార్యదర్శి సంతోష్ కుమార్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య రోజురోజుకు తీవ్రతరం అవుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. లక్షలాది యువతల చదువులు పూర్తి చేసుకుని ఉద్యోగాల కోసం ఏళ్ల తరబడి ఎదురుచూస్తూ తీవ్ర నిరాశతో మగ్గిపోతున్నారని తెలిపారు. ఎన్నికల ముందు అధికార పార్టీ యువతకు ఇచ్చిన హామీలు ఇప్పటి వరకు అమలు కాకపోవడం వల్ల యువతలో తీవ్ర ఆగ్రహం నెలకొంది ఉందని ఆయన తెలిపారు. ఇప్పటి వరకు ప్రభుత్వం స్పష్టమైన జాబ్ క్యాలెండర్ను విడుదల చేయలేదని, నిరుద్యోగ యువతకు ఇస్తామని ప్రకటించినా నిరుద్యోగ భృతిని అమలు చేయలేదని విమర్శించారు. ఈ పరిస్థితులకు వ్యతిరేకంగా యువత స్వరాన్ని ప్రభుత్వానికి వినిపించేందుకు ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో విజయవాడ ధర్నా చౌక్లో భారీ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ ధర్నా ద్వారా తక్షణమే సంపూర్ణ జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని, అన్ని శాఖల్లో ఉన్న ఖాళీలను భర్తీ చేయాలని, వెంటనే నోటిఫికేషన్ ఇవ్వాలని, ఎన్నికల హామీ ప్రకారం నిరుద్యోగ భృతి అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నామని స్పష్టం చేశారు. అలాగే mega D S C, groups, police, medical, engineering తదితర పోస్టులను వెంటనే భర్తీ చేయాలని తెలిపారు. ప్రైవేటీకరణ విధానాలను నిలిపివేసి ప్రభుత్వ రంగ ఉద్యోగాలను కాపాడాలని డిమాండ్ చేశారు. యువత భవిష్యత్తును అంధకారంలోకి నెట్టే విధానాలను నశించిపోవాలని, నిరుద్యోగ సమస్య పూర్తిగా పరిష్కారం అయ్యే వరకు ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ కార్యదర్శి రామకృష్ణ, నగర కార్యదర్శి పూర్ణచంద్రకుమార్, నాయకులు వినోద్ కృష్ణ, రాజా, వినయ్, పద్మనాభరెడ్డి, యువకులు తదితరులు పాల్గొన్నారు.
అఖిల భారతీయ యువజన సమాఖ్య రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఈ నెల జనవరి ముప్పై తేదీన నిరుద్యోగ సమస్యలు పరిష్కరించడానికి నిరుద్యోగ రణభేరి కొలువులకై కొట్లాడదాం రారండి అని పిలుపునిస్తూ ధర్నా చౌక్ నందు కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఏడాదికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇస్తామని, నిరుద్యోగ భృతి మూడు వేలు ఇస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. జనవరి రెండు వేల ఇరవై ఐదు మొదటి వారంలోనే జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పారు. అదే పరిశ్రమలకు సంబంధించి అనేక వాగ్దానాలు కూడా ఇచ్చారు. కానీ ఏ ఒక్కటి వాగ్దానాలు పరిపూర్ణంగా నెరవేర్చకపోగా ఇరవై రెండు నెలలు కావస్తున్నా కూడా ఇంకా వాళ్ళ మాటలు నీటి మూటల వలె ఉంది. గతంలో నారా లోకేష్ బాబు యువగళం పాదయాత్రలో, అలాగే ఎన్నికల ఎన్నికల సమా సమావేశాల్లో సభల్లో నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే వారాహి యాత్రలో పవన్ కళ్యాణ్ గారు నిరుద్యోగ సమస్యలు, నిరుద్యోగం ఆంధ్రప్రదేశ్ లో కొట్టుమిట్టాడుతోంది, నిరుద్యోగ ఆత్మహత్యలు ఎక్కువగా ఉన్నాయి, నిరుద్యోగ వలసలు ఎక్కువగా జరుగుతున్నాయి, అర్ధ నిరుద్యోగంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే మొట్టమొదటిగా ఉందని చెప్తా వస్తా వచ్చి చెప్పారు. చెప్పిన తర్వాత ఎన్నికల్లో మొదటిగా ఆరు పథకాల్లో సూపర్ సిక్స్ పథకాల్లో మొట్టమొదటి నిరుద్యోగ సమస్యను పెట్టుకున్నాం. నిరుద్యోగ సమస్యని పరిష్కరించేంత వరకు మా ప్రభుత్వం ఉండదు. మా చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా విజన్ ఉండే లీడర్, దానికి హైటెక్ సిటీ తెలంగాణ ప్రాంతమే నిదర్శనం అని చెప్పారు. సింగపూర్ తరహాలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తీసుకుని వచ్చి ఇక్కడ కొలువులు తీసుకొని వస్తా అన్నారు. ఈ రోజు మాటలకు మాత్రమే, ఎమ్మలకు మాత్రమే ఈ రాష్ట్ర ప్రభుత్వం మాటలు పరిమితమైనాయి. ఈ మొన్నటి మొన్న చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు, ఇరవై లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి, ఇరవై లక్షల కోట్ల ఉద్యోగాల కల్పన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేశామని చెప్పారు. ఎక్కడ చేశారు? నిజంగా ఇరవై లక్షల కోట్ల ఉద్యోగాలు వస్తే ఐదు వేల కోట్ల ఉండే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ నిరుద్యోగులు ఎందుకు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని చంద్రబాబు నాయుడు గారిని అఖిల భారత యువజన సమైక్య సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. నిజంగా నిరుద్యోగ సమస్యలు ఈ రాష్ట్రంలో లేకపోతే మొన్నటికి మొన్న కేంద్రం నిధించిన ఈ సర్వేలో ఎనిమిది శాతం నిరుద్యోగంతో పూర్తి దేశంలోనే మొట్టమొదటి రాష్ట్రంగా మన రాష్ట్రం ఎందుకుందనేసి ఈ సభాముఖంగా చంద్రబాబు నాయుడు గారిని పూర్తిగా ప్రశ్నిస్తా ఉన్నాం. మొన్న నారా లోకేష్ గారు కూడా చెప్తా ఉన్నారు, పంతొమ్మిది లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకుని వచ్చాం, ఎమ్మోలు జరుగుతున్నాయి, ఎక్కడ లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యలు పరిష్కరిస్తామని చెప్తున్నారు. ఎక్కడ పరిష్కరిస్తున్నారో అర్థం కాలేదు. కేవలం మాటలకు పథకాలకు మాత్రమే నిరుద్యోగ సమస్య అయింది కానీ పూర్తిగా ఎక్కడా కానీ నాయకుల విధానాలంతా కూడా నీటి మూటల వల్లే మారిపోయాయి. మొన్నటికి మొన్న మన పవన్ కళ్యాణ్ గారు విశాఖ పర్యటనలో కూడా చెప్తా ఉన్నారు, నిరుద్యోగ సమస్య పరిష్కరించడంలో మా ప్రభుత్వం ముందందులో ఉంది అన్నారు. నాకు తెలిసి ఆయన ఏ సమావేశంలో కూడా నిరుద్యోగ సమస్య మీద మాట్లాడదు. ఎవరైనా విలేకరులు ప్రశ్నిస్తే మాత్రమే ఆ అంశం మీద నామమాత్రంగానే మాట్లాడుతున్నారు. పార్ట్ టైం పొలిటీషియన్ గా, ఫుల్ టైం సినిమా యాక్టర్ గా ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఒకసారి ఊపొస్తే సనాతన ధర్మాన్ని తీసుకొని కాషాయ కండవాలు కప్పుకోమని నిరుద్యోగులు పిలిపిస్తున్నారు. ఈ రోజు రాష్ట్రంలో అత్యధికంగా ఎక్కడా లేని విధంగా నిరుద్యోగ ఆత్మహత్యలు జరుగుతున్నాయి, ఎక్కడా లేని విధంగా నిరుద్యోగ సమస్య ఉంది. అయినప్పటికీ కూడా ఈ పాలక ప్రభుత్వాలు నిరుద్యోగ సమస్యని పూర్తిగా పట్టించుకోవడం లేదు. దశాబ్ద కాలం పైబడి ఇక్కడ మూడు లక్షల ఉద్యోగాలు సంబంధించిన పోస్టులు ఖాళీ ఉన్నా ఇంతవరకు కూడా ఒక్క పోస్టు పరిపూర్ణంగా భర్తీ చేయలేదు. మొన్న రెండు వేల ఇరవై ఐదులో పదహారు వేల డిఎస్సి పోస్టులు తప్పితే ఎక్కడా కూడా భర్తీ చేసిన పాపానం లేదు. అదేవిధంగా నిరుద్యోగులకు వాళ్ళ వయోపరిమితి అరవై నుంచి అరవై ఏళ్లు పెంచుతున్నారు. అదే నిరుద్యోగులకు ఏజ్ రిలాక్సేషన్ నలభై రెండు నుంచి నలభై ఏళ్ళు పెట్టమంటే వాళ్ళు పెంచడానికి పోవడం లేదు. ఎందుకంటే ఆర్థికంగా ఆంధ్రప్రదేశ్ లోటు బడ్జెట్ లో ఉందని చెప్తున్నాడు. కానీ వాళ్ళ సంబంధించిన విగ్రహాలు కట్టుకోవడానికి పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు మాత్రమే ఈ ప్రభుత్వానికి ఉన్నది. యోగాంధ్ర పేరుతో నాలుగు వందల కోట్లు, అలాగే పిఎం నరేంద్ర మోడీ సత్యసాయి జిల్లాకు వస్తే వందల వేల కోట్లు ఖర్చు పెట్టడానికి మాత్రం ఈ ప్రభుత్వం దగ్గర నిధులు ఉన్నాయి. కానీ మెడికల్ కాలేజ్ కట్టడానికి, నిరుద్యోగ భృతి ఇవ్వడానికి, ఈ రాష్ట్రంలో ఉద్యోగాలు ఇవ్వడానికి మాత్రం వీళ్ళ దగ్గర ఆర్థికంగా లేరని చెప్తున్నారు. కాబట్టి నిరుద్యోగంగా నిరుద్యోగ యువత ఇప్పటికైనా మా మన కోసం మన పాలకుల విధానాలు మార్చడానికి మనమంతా పోరాటం చేయాలి. పోరాటం చేయకపోతే నిరుద్యోగ సమస్య పరిష్కరించబడదు, మనకు ఉద్యోగాలు రాదు. కాబట్టి ఈ నెల జనవరి ముప్పై తేదీన విజయవాడ ధర్నా చౌక్ లో జరుగుతున్న వంటి వంటి నిరుద్యోగ రణభేరి కొలువులకే కొట్లాడదాం రారండి అని పిలుపునిస్తున్నాం. అఖిల భారత యువజన సమైక్య మీ నిరుద్యోగులంతా కూడా పెద్ద ఎత్తున రావాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ రోజు రణభేరి పోస్టర్ ని మన తిరుపతి సిపిఐ కార్యాలయం నందు విడుదల చేశాం. కాబట్టి ఇప్పటికైనా మన పాలకుల విధానాలు మార్చుకొని ఎన్నికల వాగ్దానాలు గుర్తు తెచ్చుకొని వాళ్ళు అమలు చేసే పరంగా మీరు ఉండకపోతే జనవరి ముప్పై తేదీన మా గొంతుకలు కలిపితే మీ పూకుటి వేలు మీ క్యాంప్ ఆఫీస్ దద్దరిల్లుతుందని ఈ సందర్భంగా పాలకులను హెచ్చరిస్తా ఉన్నాం.